విజయవాడ వరదల్లో బాహుబలి సీన్ రిపీట్ అయింది. ఫ్రెండ్స్, రెండు రాష్ట్రాలని వరదలు ముంచెత్తుతున్నాయి. అయితే ఈ క్రమంలో పిల్లలు కూడా అల్లాడిపోతున్నారు. అయితే అటువంటి పరిస్థితుల్లోనే ఈ బాహుబలి సీన్ రిపీట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆ చంటి పిల్లలను చూస్తుంటేనే మనకి ఎంతో బాధ అనిపిస్తుంది కదా. అసలు ఆ చంటి పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనే వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో ఈ పాపని ఇలా తీసుకెళ్తుంటే మన మనసు కూడా తరుక్కుపోతుంది. అసలు ఇటువంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. అయితే ప్రస్తుతం విజయవాడ పరిస్థితి ఎలా ఉందో మనం సోషల్ మీడియాలో అలాగే టీవీలో చూస్తూనే ఉన్నాము. అయితే ఫ్రెండ్స్, చూస్తుంటేనే మనం అక్కడ వాళ్ళు పడుతున్న బాధ ఎంతో అనేది మనకు అనిపిస్తూ ఉంది. చూసే వాళ్ళకన్నా పడే వాళ్ళకే ఆ బాధ ఏమిటో తెలుస్తుంది. ఈ సీన్ చూస్తుంటే మనకు అచ్చం బాహుబలి సీన్ గుర్తుకు వస్తుంది. ఈ పాపను ఇలా తీసుకెళ్లటం ఎంత ఇబ్బంది కలిగిస్తుందో చెప్పండి. ఇలా తీసుకెళ్లేటప్పుడు కింద ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయో తెలీదు, అలాగే ఎక్కడ గుంటలు ఉన్నాయో తెలీదు. మామూలుగానే పెద్దవాళ్ళే తట్టుకోలేని వాతావరణ పరిస్థితి అది. మరి ఈ చంటి పాప ఎలా తట్టుకుంటుంది? అయితే ఫ్రెండ్స్, మనందరం వరదల్లో చిక్కుకున్న వాళ్ళందరూ కష్టాల నుండి త్వరగా బయటపడాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇంత వరదల్లో ఈ పాపని ఎక్కడకు తీసుకెళ్తున్నారు అనే డౌట్ మీలో రావచ్చు. నిజానికి అక్కడ రోడ్ పైనే కాదండి, ఇంటి లోపల కూడా మనిషెత్తు నీళ్లు వచ్చాయి. అయితే ఫ్రెండ్స్, ఈ సంఘటన జరిగింది సింగ్ నగర్లో. సింగ్ నగర్లో చాలామంది పసిపిల్లలు అలాగే చంటి బిడ్డ తల్లులు ఉన్నారు. వీళ్ళందరినీ ఒక సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్తున్నారు. అయితే ఫ్రెండ్స్, అక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే కనీసం భుజం మీద వేసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్ళే పరిస్థితి కూడా లేదు. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూరగాయల బుట్టల్లో పిల్లల్ని పడుకోబెట్టి దాని కింద ఒక బ్లాక్ షీట్ వేసి వాటి సహాయంతో పిల్లల్ని చాలా మెల్లగా ఒక సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్తున్నారు. గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఈ సేఫ్ ప్లేసుల్లో చంటి పిల్లల్ని అలాగే పసిబిడ్డ తల్లుల్ని ఉంచి వాళ్ళకి అన్ని సదుపాయాలు కలగజేస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, నిజానికి ఇది చాలా దారుణమైన సిచ్యువేషన్. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదనే మనం కోరుకుందాం.